ఓం ఓం నమ శివాయ. నా పేరు పి సీతారామయ్య, కార్యనిర్వహణాధికారి, శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం బలివేకి కార్యనిర్వహణాధికారిగా వ్యవహరిస్తున్నాను. 14 నుంచి 17 వరకు పాంచానికంగా జరిగే ఈ మహాశివరాత్రి ఉత్సవాలకు భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు విస్తృతంగా చేశాము. భక్తులు మనోభావాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశాము. ఈ ఫెస్టివల్ మొత్తం సీసీ కెమెరాలు నిఘాలా ఉంటుంది. భక్తులకి మరొకసారి మనం చేసుకుంది ఏమనగా, మీకు ఎటువంటి అవాంతరం కలిగిన ఈ హెల్ప్ డెస్క్ అని చెప్పి ఇక్కడ 2 చోట్ల పోలీస్ కంట్రోల్ కూడా ఏర్పాటు చేయడమైంది. 100 మంది ట్రిపుల్ IT, మళ్ళీ ప్రైవేట్ సెక్యూరిటీ అయితే కానీ వీళ్ళందరితో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం అయింది. ఎవరికి ఎటువంటి అవాంతరం ఎదురైనా my help you అని చెప్పి హెల్ప్ డెస్క్ ఉంది. అక్కడికి వచ్చి మీరు సహాయాన్ని కోరిన వెంటనే మీకు సహాయం అందుతుంది. ఉదయం 1 గంట కాడి నుంచి స్వామివారి అభిషేకం బిగినవుతుంది. తర్వాత 5 గంటల కాడి నుంచి బయట బాహ్యలింగం అని ఉంది, అక్కడ అభిషేకాలు బిగినవుతాయి. ఇంకా లోపల ఎలాంటి అభిషేకాలు చేయవు. ఉదయం జరిగే ఫస్ట్ అభిషేకం జరిగేది దేవస్థానం వారి తరపు నుంచి జరుగుతుంది. అభిషేకం అయిన తర్వాత ఇంకెవరు వచ్చినా సరే బయట అభిషేకాలు జరుగుతాయి.
ఇక్కడ చిన్నపిల్లలకి కానీ వృద్ధులకి కానీ ఇబ్బంది కలగకుండా బయట ఉచితంగా పాలు కానీ మజ్జిగ కానీ వాటర్ ప్యాకెట్లు కానీ ఇలా మేము సప్లై చేస్తున్నాం. అలాగే భక్తులు కూడా క్యూ లైన్లో ఇబ్బంది పడకూడదని మేము వాళ్ళకి క్యూ లైన్లోనే ఈ వాలంటీర్స్తో వాటర్ ప్యాకెట్స్ కూడా సప్లై చేస్తున్నాం. అది కాకుండా నిరంతరం ఈ దేవాలయం ఆవరణ చుట్టూ పోలీసు వారే కానీ మా వాలంటీర్సే కానీ వీళ్ళందరూ కూడా నిరంతరం చూసి భక్తుడికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారు కూడా పూర్తిగా సహకరిస్తారని చెప్పి మన నూజివీడు సబ్ కలెక్టర్ వారి ఆధ్వర్యంలో 10:30కి రివ్యూ మీటింగ్ జరిగింది. ఆ రివ్యూ మీటింగ్లో అన్ని శాఖల వారితో కూర్చుని సమీక్షించి పంపించారు. మెడికల్ వారు కూడా ఇక్కడ మెడికల్ క్యాంపు 2 చోట్ల ఏర్పాటు చేస్తున్నారు. మన రేవు దగ్గర ఒకటి, మన గుడి దగ్గర ఒకటి. ఫైర్ వాళ్ళు కూడా స్టాండ్ బై వెహికల్ పెడుతున్నారు. మరియు పిండ ప్రదానాలకి ఇక్కడ మెయిన్ ప్రాధాన్యత ఇస్తారు. ఇక్కడ ఇది దక్షిణ కాశీ అని చెప్పి దీనికి మరో పేరు. ఈ దక్షిణ కాశీగా పేరుండటం వల్ల ఇక్కడ పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం వల్ల పితృదేవతలకి స్వర్గాది నరకాదిగతులు తప్పి స్వర్గానికి వెళ్తారని చెప్పి ఇక్కడ ఒక నానుడి. దాని ప్రకారమే ఇక్కడ అందరూ కూడా పిండ ప్రదానాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఈ సంవత్సరం మేము పోయిన సంవత్సరం కన్నా అధిక సంఖ్యలో భక్తులు వచ్చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే లాస్ట్ 2-4 నెలల నుంచి ఇక్కడ అమ్మవారి జాతర జరగడం వల్ల ఏలూరు జనాలు ఎవరు రాలా గుడికి. ఇప్పుడు జాతర అయిపోయింది కనుక మాకు అధిక సంఖ్యలో లాస్ట్ ఇయర్ మీద జనాలు వస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తుంది. దానికి అనుగుణంగా మేము ఏర్పాట్లు చేయడం అయింది. భక్తులకు కూడా ఉచిత ప్రసాదం కౌంటర్ కూడా బయట ఏర్పాటు చేయడం అయింది. లడ్డూ ప్రసాదం 15 రూపాయలుగా విక్రయిస్తున్నాం. మేము 14వ తారీఖు కల్లా 30,000 లడ్డూలు రెడీ పెట్టుకున్నాం. లాస్ట్ టైం మనకు 15,000 లడ్డూలు అయినాయి. ఇప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకుని 30,000 లడ్డూలు రెడీగా పెట్టుకున్నాం. అంతకు మించి సేల్స్ అయినా తయారు చేయడానికి మేము అన్ని సరంజామా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. భక్తులకు మరొకసారి మనం చేయింది ఏమనగా సమన్వయం పాటించండి. మనం ఎంత చక్కగా స్వామివారి దగ్గరకు దర్శనానికి వచ్చామో అంత హ్యాపీగా మన పిల్లలతో మనం ఇల్లు చేరుకుంటే మనకి, మాకు, మీకు, మన రామలింగేశ్వర స్వామివారికి మంచి పేరు వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏదో సంఘటనలకి గురి చేసుకుని మనం ఇబ్బందులు పడొద్దని చెప్పి దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున, అన్ని డిపార్ట్మెంట్ల తరపున మరీ మరీ మీ మీడియా తరపున కోరుకుంటున్నాను.
స్నానాల దగ్గర ఎలాంటి ఏర్పాట్లు? స్నానాల దగ్గర. స్నానాల దగ్గర.
స్థానాలు గట్ట దగ్గర జల్లు స్థానాలు ఏర్పాటు చేసామండి. ఇదివరకు టెంపరీగా పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఐరన్ బ్యారికేడింగ్తో పర్మనెంట్గా జల్లు స్థానాలు ఏర్పాటు చేసాం. అది కాకపోయినా వాటర్ లెవెల్ 3 అడుగులకు మించి వెళ్లకుండా ఉండాలని చెప్పి ప్లాన్ చేశాం. భక్తులు కూడా చిన్నపిల్లల్ని వాటర్లోకి పంపించొద్దండి, మనం కోరి ప్రమాదాలు తెచ్చుకోవద్దు. ఎందుకంటే చిన్నపిల్లల్ని మీతోనే పెట్టుకోండి. జల్లు స్థానాలు ఉన్నాయి, వృద్ధులకి పిల్లలకి పైన జల్లు స్థానాలు ఉన్నాయి. జల్లు స్థానం చేర్చి వాళ్ళని గుడికి వచ్చేటట్టు ఏర్పాటు చేసుకోండి.
ఇప్పుడు శ్రీశైలం ఘటన జరిగింది కదండి, అలాంటి భద్రత పెంచారండి? ఇక్కడ ఏమైనా భద్రత పెంచారా లేకపోతే?
భద్రత పెంచామండి. పోలీసు వాళ్ళు 350 నుంచి 400 వరకు పోలీసులు వస్తున్నారండి. వాలంటీర్స్ ట్రిపుల్ IT నుంచి 100 మంది వస్తున్నారు. మా టెంపుల్ నుంచి ఒక 40 నుంచి 50 వరకు మా టెంపుల్ స్టాఫ్ ఉన్నారు. ట్రిపుల్ IT వాళ్ళు ఒక 100 మంది ఉన్నారు. మామూలుగా శానిటేషన్ సిబ్బంది పంచాయతీ వాళ్ళ తరపున ఒక 100 మంది ఉన్నారండి. ఇది కాక R&B, revenue, PWD, irrigation అని ఏ శాఖలైన తగిన అందరూ కలిపి ఒక 200 మంది ఉంటారండి. ప్రతి భక్తుడికి మనం ఫుల్ బెటర్మెంట్ ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతోనే ఈసారి మేము లాస్ట్ ఇయర్ కన్నా ఎక్కువగా ఇక్కడ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కనుక భక్తులు మాతో సహకరించి సమన్వయం పాటించి రద్దీ సమయంలో దర్శనానికి ఫుల్ స్టాప్ పెట్టి రద్దీ తగ్గినాక దర్శనం చేసుకుంటే లాస్ట్ టైం ఒక 50,000 మందికి దర్శనం ఇచ్చాం, ఈసారి 1,00,000 మందికి ఇస్తాం మేము. భక్తులు మాతో సహకరిస్తే 1,00,000 మందికి కాదు, వచ్చిన అందరికి కూడా ఇస్తాం. కనుక భక్తులు మాతో సహకరించి మీరు కూడా హ్యాపీగా ఇంటికి వెళ్ళండి. మాకు కూడా మంచి ఫెస్టివల్ మంచి వాతావరణంలో చేసామనే ఫీలింగ్ మాకు కూడా కలిగించమని భక్తుల్ని మరీ మరీ కోరుకుంటున్నాను.
ఈ సంవత్సరం భక్తులు మరింత పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. దాని వాళ్ళకి ఏమైనా జాగ్రత్తలు లేకపోతే వాళ్ళకి ఏర్పాట్లు ఏమైనా చేశారా?
ఖచ్చితంగానండి, చెప్తున్నాం కదండి, క్యూ లైన్స్ గతంలో కన్నా పెంచాం, క్యూ లైన్స్ సంఖ్య కూడా పెంచాం గతంలో కన్నా. మనకి క్యూ లైన్లు ఎంతమంది ఉంటారు, లోపల అంతమంది ఉన్నా మనం ఎప్పటికప్పుడు క్లియర్ చేసేస్తాం. ఎందుకంటే అభిషేకాలన్నీ బయటే కాబట్టి భక్తుడు లోపల స్టాండ్ బై ఉంటాకి లేదు. పోలీసు వారు కూడా దానికి తగ్గట్టుగానే లోపల పోలీసు వారు బందోబస్తు కూడా ఇందాక మేడం గారు వచ్చారు, డిఎస్పీ గారు మేడం గారు కూడా ఇందాక రివ్యూ మీటింగ్లో వాళ్ళు కూడా చర్చించుకుని ఎక్కడెక్కడ ఏ పాయింట్లు ఎవరు పెట్టాలని కూడా నిర్ణయించుకున్నారు.
ముఖ్యంగా వాటర్ ఇబ్బంది కానీ వాటర్
వాటర్ మనకి వాటర్ విషయంలో అసలు ఇబ్బంది లేదండి, డ్రింకింగ్ వాటరే కానీ చెప్తున్నాం కదండి, పిల్లలకేమో ఉదయం పూట పాలు, మజ్జిగ, వాటర్ ప్యాకెట్లు 50,000 రూపాయలు, 50,000 వాటర్ ప్యాకెట్లు మనకి ఆ రోజున మన దగ్గర ఉన్నాయి. అది కాకుండా అదనంగా ఇంకెన్ని కావాలన్నా మనకి స్టాండ్ బైలో మనం అవసరమైతే 1,00,000 వాటర్ ప్యాకెట్లు మనం స్టాండ్ బై చేసుకోవడానికి కూడా ప్లాన్ ఉంది.
అంటే ఏ ఇబ్బంది లేదంటారు?
ఏమి ఇబ్బంది లేదండి.
ఎంతమంది వచ్చినా స్వాగతిస్తారు.
ఎంతమంది వచ్చినా మేము స్వాగతిస్తాము. మాతో సహకరించి దర్శనం కూడా చక్కగా చేసుకుని వెళ్ళమని చెప్పి మరీ మరీ కోరుతున్నాం.